ఒకప్పుడు సినిమా హిట్ అంటే వంద రోజులు లేదా రెండు వందల రోజులు థియేటర్లలో ఆడి రికార్డులు సృష్టించేవి. ప్రస్తుతం సినిమా టీజర్ కి, ట్రైలర్ కి యూట్యూబ్ లో వచ్చిన వ్యూస్ తో సినిమా స్థాయిని అంచనా వేస్తున్నారు. ఇన్నేసి మిలియన్లు వ్యూస్ వచ్చాయంటూ యూట్యూబ్ రికార్డుల గురించి సినిమాల వారు హడావుడి చేస్తున్నారు. ఇప్పుడు కొత్తగా స్పైడర్ కి యూట్యూబ్ లోనే కాకుండా ఏకంగా ఫేస్బుక్ వీడియోలకు వచ్చిన వ్యూస్ కూడా రికార్డు సృష్టించాయి. అంటే ఒక్క యూట్యూబ్ లోనే కాకుండా ఫేస్బుక్ లో సైతం రికార్డు సృష్టించిందనే చెప్పాలి. ఇప్పుడు మరో కొత్త విషయం కూడా దూసుకొస్తుంది. అదేంటంటే సాధారణంగా ఏదైనా కొత్తగా ఒక ట్రైలర్ కానీ టీజర్ కానీ వచ్చినప్పుడు దేశంలో ఎక్కువ మంది దానినే చూస్తుంటే అది గూగుల్లో లేదా యూట్యూబ్ ట్రెండింగ్ లిస్ట్ లోకి వచ్చేస్తుంది. ఇకపోతే సిటీ వైడ్ గా కూడా ఏ ఏ వీడియో ట్రెండింగ్ అవుతున్నాయో యూట్యూబ్ వంటి వీడియో షేరింగ్ వెబ్సైట్లలో కూడా మనం చూడొచ్చు. అలా చూసుకుంటే ఇప్పుడు సింగపూర్, ఆస్ట్రేలియా వంటి దేశాల్లో కూడా స్పైడర్ teaser టాప్ ఫైవ్ లో ట్రెండింగ్ ఉంది. ముఖ్యంగా ఇదంతా మహేష్ బాబుపై అభిమానం, అలాగే తెలుగు ప్రజల ఉనికిని ఆయా దేశాల్లో ఎక్కువగా ఉందని చెప్పొచ్చు. అంతకంటే ఎక్కువగా మురుగదాస్కు ఉన్న అశేష తమిళ అభిమానులు కూడా ఈ టీజర్ ను చాలా ఆసక్తిగా తిలకిస్తున్నారని అర్థం చేసుకోవచ్చు. అయితే ఇతర దేశాల్లో కూడా ట్రెండింగ్ అవుతుందంటే అది కూడా ఇప్పుడు ఒక కొత్త రికార్డే కదా. ఇక రేపటి రోజున మనం ఇతర సినిమాల టీజర్లను కూడా వేరే దేశాల టాప్ ఫైవ్ లేదా టాప్ టెన్ లిస్ట్ లోకి రాగానే ఆ దేశంలో ట్రేడింగ్ లో ఈ దేశంలో ట్రేడింగ్ అంటూ కొత్త రికార్డుల గురించి వినేస్తామేమో. ఇటువంటి special interesting news, filmy updates ఎప్పటికప్పుడు మేము అందిస్తూనే ఉంటాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయం మాతో పంచుకోవడానికి కామెంట్ రూపంలో తెలియజేయండి. అందరికీ రీచ్ అయ్యేలా షేర్ చేయండి. కానీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.